Right, next Karimnagar municipal office వెళదాము. మా ప్రతినిధి సంపత్ వెనకాల సమస్యలతోటి వస్తున్న పౌరులు ఎక్కువగా కనిపిస్తున్నారు, కానీ ఎంప్లాయీస్ వచ్చారా లేదో తెలుసుకుందాం. సంపత్, ఏమిటి పరిస్థితి అక్కడ?
అంటే పరిపాలన అత్యంత కీలకమైన శాఖ మున్సిపల్. ప్రస్తుతానికి కరీంనగర్లోని మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ పది నలభై అవుతుంది. చాలా వరకు ఉద్యోగస్తులు రాలేదు. ఒకసారి నేను బర్త్ డెత్ సర్టిఫికేట్ ఇచ్చే విభాగానికి వెళ్తున్నాను. ఇక్కడ దాదాపున ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఎందుకంటే టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. దాదాపున ఇద్దరు ఉద్యోగులు మాత్రమే విధులకు హాజరయ్యారు. దాదాపున ఏడు నుంచి ఎనిమిది చైర్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇది కీలకమైన శాఖ, చాలామంది నగరవాసులు వస్తుంటారు. ముఖ్యంగా date of birth, dates death death కావచ్చు, బర్త్ సంబంధించిన సర్టిఫికేట్ల కోసం ఇక్కడే దరఖాస్తు చేసుకుంటారు. ఇన్ టైంలో ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు అంతా అకాడమిక్ ఇయర్ మొదలైంది. చాలామంది విద్యార్థులు కూడా ఇన్ టైంకు ఇవ్వాలంటూ కూడా వస్తారు. కానీ ఇక్కడ కేవలం ఇద్దరు ఉద్యోగస్తులు మాత్రమే ఉన్నారు. చాలా వరకు అన్ని కుర్చీలను కూడా ఖాళీగా ఉన్నాయి. అంటే కేవలం ఈ యొక్క శాఖ కాదు, మిగతా అన్ని శాఖలకు సంబంధించి ఇదే విధంగా కాబట్టి ఎవరు కూడా ఇన్ టైంకు రావట్లేదు. దాదాపున ఒకవేళ ఆఫీస్కి వచ్చినా మళ్ళీ వన్ అవర్ టూ అవర్ బయటికి వెళ్ళి కూడా కొంత బయటికి వెళ్ళి రాని పరిస్థితి కనబడుతుంది. అదే ఈరోజు సోమవారం కాబట్టి పెద్ద సంఖ్యలో వివిధ నగరవాసులు పెద్ద సంఖ్యలో తమ సమస్యల కోసం కూడా ఇక్కడ బార్లు తీర మనం చూడొచ్చు. ఇక్కడ పౌర సేవా కేంద్రము ఎటు చూసిన ఒక హడావుడి కనబడుతుంది. ఎందుకంటే మీరు చాలాసార్లు నాలుగు ఐదు సార్లు వచ్చినప్పటికీ సమస్యలు అయితే పరిష్కారము కావట్లేదు. కానీ ఇక్కడ ఇన్ టైంకు రాని నేపథ్యంలో చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగులు బంద్ చేసుకొని తమ ఆఫీసులు బంద్ చేసుకుని చాలామంది కూడా లబ్ధిదారులు కావచ్చు, నగరవాసులు వచ్చే ప్రయత్నం వస్తున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి సమాచారం అయితే ఇవ్వట్లేదు. కొంతమంది స్థానికుల వారితో ఒకసారి మాట్లాడు. అంటే మీరు ఎందుకోసం వచ్చారు, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు,
సార్ మేము ఒక ఎనిమిది సార్లు వచ్చినా సార్. నేను నేను ప్రైవేటు డ్రైవర్ చేస్తా సార్. ఇక్కడ ఎనిమిది సార్లు వచ్చినా సుతా వీళ్ళు ఎవరు పట్టించుకుంటారు. లైన్ కట్టినాక దీన్ని మళ్ళీ యాప్ పనిచేస్తలేదు, మాకు ఈ యాప్ రాలేదు. మళ్ళీ కరెంట్ డిపార్ట్మెంట్ పొమ్మంటారు, అక్కడికి పోతే మాకు ఈ యాప్ రాలేదు, ఇక్కడనే పోయి చూసుకోవాలంటారు. ఇక్కడ వస్తే మాకు ఆ యాప్ రాలేదని అంటారు. మరి రెండు వందల యూనిట్లు పెట్టిండే కదా, మరి ఎవరికి పెట్టిండు? ఎవరికి ఉన్న ఉన్నోళ్ళకేమో వస్తుంది రెండు వందల యూనిట్లు, మాకు లేని వాళ్ళకి వస్తలేదు. మరి మీ ప్రైవేట్ డ్యూటీలు చేసుకోమన్నా ఇట్లా లైన్
ఇక్కడికి వచ్చిన ఉద్యోగస్తులు మీకు ఎలాంటి సమాధానం ఇస్తున్నారు?
వాళ్ళు ఏమంటున్నారు సార్, మా దగ్గర యాప్ రాలేదు, మీరు వెళ్ళిపోండి. ఒక ఎనిమిది సార్లు వచ్చినా నేను, ఎనిమిది సార్లు వస్తే ఎనిమిది సార్లు అదే రీజన్ వచ్చింది నాకు. మీద మీద లైన్ కట్టిన మీద అయిపోయింది, మళ్ళీ ఇక్కడ కింద వచ్చిన ఒక ఎనిమిది సార్లు వచ్చిన ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు ఉన్నారు, మా దగ్గర యాప్ రాలేదు అంటాడు.
మీరు ఎన్నో ఎన్నో ఎన్ని రోజులు వచ్చి మీరు ఇక్కడికి
మేము మూడు నెలల నుంచి తిరుగుతున్నాం, మార్చి నుంచి. అది ఏం ఏం లేదు, కంప్యూటర్కి ఎక్కుతలేదు అంటాడు.
ఏమంటారు, సమాధానం ఏమిస్తున్నారు,
ఇక్కడికి వచ్చినాక సర్వర్ పనిచేయలేదు అంటాడు.
విన్నారా? ఇవి ఇట్లా లైన్ కట్టుడు పోవుడు,
ఎలాంటి ఆన్సర్ ఇవ్వట్లేదు వాళ్ళు?
ఏమి చూడలేదు. గట్ల నిలబడు కథ వేలగొట్టుడు.
ఏది ఇస్తలేరు. మొన్న రెండు రోజులు లైన్లు కట్టినాం, సర్వర్ పని చేస్తలేదని లేచిపోతాను. ఇది మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, ఇచ్చినా సుధా ఏది పని చేస్తుంది అంటాను.
మీరు ఎంతసేపు నిలబడుతున్నారు క్యూ లైన్లో?
రెండు మూడు గంటలు నిలబడుతున్నాం. పొద్దుగాల తొమ్మిది గంటలకైతే మన మధ్యాహ్నం దాకా నిలబడి అవుతుంది, పని అయితే లేదు లేదు.
ఏమాత్రం ఆన్సర్ ఇవ్వట్లేదు. అంటే ఉద్యోగస్తులు సమయానికి వస్తున్నారా, ఉంటున్నారా, కనీసం ఏం సమాధానం ఏమిస్తున్నారు?
అతను సర్వేర్ పని చేస్తలేదు అంటాను.
మనం కరీంనగర్ మున్సిపల్ ఆఫీస్లో చూసాము, ఎవరిని కదిలించినా కనీసం రెండు నుంచి మూడు గంటల వరకు ఈ విధ- ఈ విధంగా ఉంటున్నారు. కానీ తమ సమస్య మాత్రము పరిష్కారం కావట్లేదు. దాదాపు అన్ని శాఖల విభాగాలు ఇదే విధంగా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా సైట్ ప్రాబ్లం ఉంది, కంప్యూటర్ ప్రాబ్లం ఉంది, మొరాయిస్తుంది చెప్పి కూడా ఆన్సర్ ఇస్తున్నారు. దీంతో చాలాసేపు ఈ విధంగా పడిగాపులు కాసి మళ్ళీ యథావిధి కూడా బయటికి వెళ్తున్నారు. ఎందుకంటే తమ పనులన్నీ కూడా మొత్తం కూడా పూర్తి బంద్ చేసి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కు వస్తున్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని ఉద్యోగస్తులు చెప్పినప్పటికీ ఉద్యోగస్తులు సరిగా సమయానికి రాకపోవడంతో చాలామంది నగరవాసులు అయితే ఇబ్బంది పడే పరిస్థితి కరీంనగర్ మున్సిపల్ కనబడుతుంది.
రైట్ సంపత్.